IndiGo episode ప్రభావం Telugudesam పార్టీ మీద తీవ్ర స్థాయిలో కనిపించబోతుంది. ఆ పార్టీ నాయకత్వ వ్యవహార శైలిలో అనేక మార్పులు అనివార్యంగా రాబోతున్నాయి. ఢిల్లీలో తాము ఏం చెప్తే అంత, తమ మీదే ప్రభుత్వం ఆధారపడి ఉంది, తమను కాదని Modi అండకో ఏమీ చేయలేరు అన్నట్టు ఇన్నాళ్లుగా ఊహించిన TDP నేతలకు IndiGo ఎపిసోడ్ కారణంగా అసలు తత్వం బోధపడేలా కనిపించింది. BJP నాయకత్వం తలుచుకుంటే Telugudesam పార్టీ పరువు బజారున పడిపోతుంది అనే విషయం బట్టబయలైంది. దాంతో TDP నాయకత్వం ఇక నుంచి మరింత జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తోంది. బీజేపీలో Modi అండ్ కోకి వ్యతిరేకంగా తాము కథ నడపొచ్చు అని ఇన్నాళ్లుగా ఊహించిన TDP ముఖ్య నాయకులకు ఇప్పుడు తత్వం బోధపడుతున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. Modi చేతికి మట్టి అంటకుండా Telugudesam పార్టీ నేతలకు ఎలా గోతులు తీయగలరో ఇండిగో ఉదంతంలో రిపబ్లిక్ టీవీ సాగించినటువంటి వ్యవహారం తేట తెల్లం చేసేసింది. దాంతో Chandrababu ఇక నుంచి చాలా జాగ్రత్తగా సాగాల్సిన అవసరం ఉంటుంది అనే సూచన అయితే వెల్లడైంది. అదే సమయంలో Modi నేరుగా నారా లోకేష్ని పిలిచి ప్రత్యేకంగా సమావేశం కావడం, ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడొచ్చినా నారా లోకేష్కి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తుండడం, ఇదంతా చూసి ఇక లోకేష్ ఎంత చెప్తే Modi కి అంతే అనేటువంటి రీతిలో ప్రచారం సాగించారు. లోకేష్ మాటను Modi కాదనలేరు అనేటంత ప్రచారం సాగిపోయింది. కానీ తీరా ఇప్పుడంత సీను లేదని వెల్లడయింది. నారా లోకేష్ ఏదో చెయ్యాలనుకుంటే ఇంకేదో అవబోతుంది అనే విషయం కూడా స్పష్టమైంది. వీటన్నింటికీ తోడుగా ఢిల్లీ పెద్దల అండదండలు చూసుకుని ఆంధ్రప్రదేశ్లో ఇక ఎవ్వరినీ ఖాతరు చేయాల్సిన అవసరం లేదు అన్నట్టుగా సాగిన Chandrababu లోకేష్కి ఇక జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కూడా చాటి చెబుతోంది. ముఖ్యంగా సీనియర్లతో నారా లోకేష్ వ్యవహార శైలిలో కీలకమైనటువంటి మార్పు అవసరం అనే విషయాన్ని కూడా ఈ మొత్తం ఉదంతం తెలియజేస్తోంది. ఆంధ్రప్రదేశ్లో గడిచిన కొంతకాలంగా నారా లోకేష్ Telugudesam పార్టీ నేతల్లో కూడా ఎవరినీ ఖాతరు చేస్తున్న దాఖలాలు లేవు. కేవలం తన కోటరీలో ఉన్నటువంటి కొద్ది మంది ముఖ్యుల మాటలకు మాత్రమే ఆయన విలువిస్తున్నారు. నారా లోకేష్ ఎంత అనుకుంటే అంతే అన్నట్టుగా Telugudesam పార్టీలో సాగిపోతోంది. చాలామంది సీనియర్లు కూడా లోలోనే మదన పడుతూ పైకి ఏమీ అనలేని పరిస్థితి దాపురించింది. ఇప్పుడు లోకేష్ బండారం బజారు పాలైన తర్వాత ఇక లోకేష్ కూడా ఢిల్లీలో పూర్తి స్థాయి స్వేచ్ఛ ఉంటుంది అనే సంకేతాలు పూర్తిగా నీరుగారిపోయాయి. ఢిల్లీలో లోకేష్ కూడా అణిగి మణిగి సాగాల్సిందే అనే విషయం అందరికీ అర్థమైపోయింది. ఇక ఆంధ్రప్రదేశ్లో Telugudesam పార్టీ సీనియర్లు కూడా చాలామంది కుతకుతలాడిపోతున్నటువంటి వాళ్ళకు కూడా ఇదంతా ఒక పెద్ద అవకాశంగా మారబోతోంది.
ఆంధ్రప్రదేశ్లో Chandrababu, ఆయన తనయుడు లోకేష్ ఇష్టారాజ్యంగా మారకుండా అవసరమైతే ఢిల్లీ పెద్దల సహాయంతో ఆంధ్రప్రదేశ్లో ఏమైనా చేయొచ్చు అనే అంచనా కూడా కొంతమంది సీనియర్లో మొదలవుతుంది. ఇలాంటి రాజకీయ వ్యవహారాలన్నీ ఇప్పుడు Telugudesam పార్టీలో కీలక మార్పులకి దోహదం చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికిప్పుడే పెద్ద స్థాయిలో మార్పులు వచ్చేస్తాయా? Modi అందుకో Telugudesam పార్టీ సీనియర్లతో కథ నడిపేస్తారా? ఇలాంటివన్నీ ఊహాగానాలే అవుతాయి. కానీ ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. బీజేపీ నాయకత్వం తలుచుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలాంటి మార్పులకైనా అవకాశం ఉంటుంది. Telugudesam పార్టీ Chandrababu, లోకేష్ పరువు తీసేసే వ్యవహారానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉంటారు. ఎప్పటికైనా బీజేపీ నాయకత్వం TDP నాయకత్వాన్ని తమ చెప్పు చేతల్లో పెట్టుకోవాలని చూస్తుందే తప్ప స్వేచ్ఛగా వ్యవహరిద్దామనుకుంటే సహించబోదు. ఇలాంటి అనేక అనేక అంశాల్ని ఈ మొత్తం IndiGo ఎపిసోడ్ ద్వారా రాజకీయంగా అర్థం చేసుకున్నటువంటి వాళ్ళకి చెప్పకనే చెప్తున్నాయి. మరి ఇప్పటికైనా Chandrababu, లోకేష్ ఇన్నాళ్ళుగా సాగిస్తున్నటువంటి వ్యవహార శైలిని సమీక్షించుకుంటారా? తాము సాగిస్తున్నటువంటి వ్యవహారంలో ఉన్న లోపాలను సరిచేసుకుంటారా? Telugudesam పార్టీలోనే అనేక మందిని బేఖాతరు చేస్తూ ఎవ్వరి మాట వినాల్సిన అవసరం లేదన్నట్టుగా, అంతా తమ సొంత సామ్రాజ్యమే అన్నట్టుగా వ్యవహరిస్తే ఏదైనా జరగవచ్చు అనే విషయాన్ని అర్థం చేసుకుంటారా? ఇదే ఇప్పుడు Telugudesam పార్టీ భవితవ్యాన్ని నిర్ణయించబోయే అంశం. ముఖ్యంగా నారా లోకేష్కి సంబంధించి లోకేష్ని వీలైనంత వేగంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టాలి అని Chandrababu ఆశిస్తున్నారు. Telugudesam పార్టీలోని లోకేష్ అనుచరులు కూడా ఆలోచన చేస్తున్నారు. కానీ వాళ్ళందరి ఆలోచనలు, అంచనాలు అన్నీ నిజం అవ్వాలంటే, వాళ్ళు ఆశించినట్టుగా జరగాలంటే అందుకు పార్టీలోని అన్ని వర్గాల మద్దతు అవసరం. పార్టీలోనే వ్యతిరేకత పెరిగితే అది ప్రజల్లో ఉన్న వ్యతిరేకతకు తోడుగా మరింత ఇబ్బందులు తీసుకొచ్చే ప్రమాదం ఉంటుంది అనే విషయాన్ని బీజేపీ నాయకత్వం సూచనప్రాయంగా తెలియజేసినట్టయింది. వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు అనే సంకేతాలు పంపించినట్టుగా భావించాల్సి ఉంటుంది. రాబోయే రోజుల్లో Telugudesam పార్టీ ఎలాంటి పరిస్థితులకైనా సిద్ధపడాల్సి ఉంటుందా అనే అభిప్రాయానికి కూడా అవకాశం ఇస్తోంది.